Hi friends, welcome back to our channel Padma kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా గోంగూర ఆకు తీసుకొని కడిగి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత మెంతులు వేసుకుంటున్నాను. తర్వాత ఆవాలు వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత మసాలా వేసుకుంటున్నాను. వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసిన వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. చూడండి, ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత గోంగూర వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఫ్రై చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి, మెంతులు అవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను కచ్చపచ్చగా. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర ఆకు కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అంతే అండి, గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.